మత్తయి సువార్త 21వ అధ్యాయంలో చదువుకున్నట్లయితే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. జనసమూహం అంతా కూడా ప్రభు దగ్గరికి వచ్చి నినాదాలు చేసేటప్పుడు ఎంతోమంది చూడండి, 21:14వ వచనాన్ని చదవండి.
గ్రుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా
గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా
ఆయన వారిని స్వస్థపరిచెను.
ఆయన వారిని స్వస్థపరిచాను. హల్లెలూయా. మందిరాన్ని శుభ్రపరిచాడు. రెండవది, కుంటివారు గుడ్డివారు ఆయన దగ్గరికి వస్తే వారిని స్వస్థపరిచాడు. ఒకటి, దేవాలయాన్ని శుభ్రం చేశాడు. రెండవది, దేవాలయంలోకి వచ్చిన రోగులను కూడా స్వస్థపరిచాడు. ఈ రోజున సర్వశక్తిమంతుడైన దేవుడు తన తండ్రి అయిన యెహోవా దేవుని ద్వారా యెరూషలేము పట్టణానికి రాజుగా కావాలని అభిషేకించబడటానికి తాను గాడిద పిల్ల మీద, తండ్రి గాడిద మీద వారిద్దరూ ఆసీనులై యెరూషలేముకు వచ్చి దేవాలయాన్ని శుభ్రం చేసి అక్కడ రోగులను అనేక మందిని స్వస్థపరిచారు. నన్ను బాగా గమనించాల్సింది. మొదటిది ప్రియులారా, ఆయన బేత్పగే బేతనియా ఒలీవల కొండకు ఇరువైపులా ఉన్న ఆ గ్రామాలలో బేత్పగే అనే గ్రామము నుండి గాడిద పిల్లను తీసుకొని వచ్చాడు. దేవుని బిడ్డలు మీరింకా కట్టబడి ఉన్నారా లేక మీరింకా విడిపింపబడ్డారా అనేది తెలుసుకోవాలి. నేనింకా కట్టబడి ఉన్నానా, విడిపించబడి ఉన్నానా? నేను విడిపించబడితే నా ప్రభు నా మీద తన వస్త్రాన్ని కప్పుతాడు. అంటే నా మీద రక్షణ వస్త్రాన్ని కప్పుతాడు. ఆయన రక్షణ వస్త్రాన్ని కప్పి నా మీద కూర్చొని యెరూషలేం వరకు తీసుకెళ్తాడు, పరలోకం వరకు మనల్ని తీసుకెళ్తాడు. దేవుని బిడ్డలు మీరు దయచేసి ఈ విషయాన్ని బాగా గమనించాలి. దేనికి బంధించబడ్డామో ఆలోచించాలి. ఎంతో మంది సంవత్సరాల తరబడి వస్తున్నాము, కానీ కొంతమంది బిడ్డలు ఇంకా బంధించబడిన రీతిగానే ఉన్నారు. విడుదల లేకుండా ఏదో పాపానికి, ఏదో శాపానికి, ఏదో పనికిరాని కార్యాలు చేసుకుంటూ అక్కడే ఉన్నారు. ప్రభు పదే పదే మనల్ని విడిపించటానికి ప్రయత్నం చేసినా మనకు అంగీకారం లేక మనం విడుదల లేని వారుగా అక్కడే నిలబడిపోయాం. ఈ మధ్యాహ్న సమయమందు ప్రభు మనలో కోరుకుంటున్నది ఏమిటంటే మనల్ని విడిపించాలని, మన జీవితంలో ఉన్న పాపము నుండి మనల్ని విడిపించాలని, మన జీవితంలో ఉన్న లోబడని తనము నుండి మనల్ని విడిపించాలని, మన జీవితంలో ఉన్న అహంభావము నుండి మనల్ని విడిపించాలని, మన జీవితంలో ఉన్న గర్వము నుండి మనల్ని విడిపించాలని. చాలా మంది ఎలాగుంటారో తెలుసా? వాళ్ళేదో పెద్ద గొప్పోళ్ళు మాదిరి మిగిలిన వారిని చాలా తుచ్చంగా ఎంచుతూ ఉంటారు. తప్పది. దేవుడు ఒకవేళ నిన్ను తుచ్చంగా ఎంచితే ఇక్కడికి రాలేవు కదా. కాబట్టి ప్రభు పిల్లలు ఎప్పుడు కూడా ఎవరిని నీచంగా తుచ్చంగా ఎంచకూడదు. ప్రభు పిల్లల్లో ఎప్పుడు అహంభావం ఉండకూడదు, గర్వం ఉండకూడదు. సాత్వికము ప్రభు పిల్లలకు ఉండాలి. మనము అపవిత్రులం, కట్టబడిన గాడిదలం. దేవుడు విప్పటానికి పరలోకము నుండి ఈ లోకానికి కుమారుడుగా వచ్చాడు. నీవు విప్పబడ్డావో లేదో ఆలోచన చేయాలి. విప్పబడితే నీకొక వస్త్రాన్ని కప్పుతాడాయన. నీవు నడవటానికి వస్త్రాలు పరుస్తారు, బైబిల్ సెలవిస్తారు. ఎందుకు అని అడిగితే రక్షణ మార్గంలో నీవు నడవాలని. కొంతమంది చెట్టు కొమ్మలు నరికి, లేత లేత చిగురు కొమ్మలు నరికి అక్కడ పెట్టారు, దాని మీద నడిచారు. అంటే ప్రభువు నీ మీద ఎక్కగలిగితే నీ జీవితము చిగురు లాంటి జీవితమవుతుంది. దయచేసి గమనించాలి, ఒక చెట్టు చిగురించిందంటే ఆ చెట్టు బ్రతికున్నట్టే, ఆ చెట్టు ఫలించుతుంది, ఆ చెట్టు అభివృద్ధి చెందుతుంది. ఆ రీతిగా మనల్ని చిగురించే మార్గంలో, రక్షణ మార్గంలో నా ప్రభు నడిపిస్తాడు. దేవుని బిడ్డలు మీరు, దేవుని బిడ్డలు చాలా చిన్న పిల్లలు. మీకు వయసు పెద్దదై ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో చాలా చిన్న పిల్లలు. ప్రభు అంటాడు, మీరింకా పసి పిల్లలే, పాలు తాగే వయసే మీది, భోజనం చేసే వయసు మీకు ఇంకా రాలేదని. ఎంతగా మనల్ని గూర్చి ప్రభు ఎంత తగ్గించుకొని మాట్లాడతారో. అయితే ప్రభు మాటలు మనం విన్న తరువాత, తండ్రి ఈ చిన్న బిడ్డను మీరు కనికరించి నా జీవితంలో నేను ఇరుక్కుపోయిన ఈ పాపము నుండి, కట్టబడిన ఈ పాపము నుండి, ఈ దోషము నుండి, ఈ అపరాధము నుండి ఈరోజు విడిపించరా?
దయచేసి నాకు విడుదల దయచేయరా అని ప్రభు దగ్గర పశ్చాత్తాప పడితే ప్రభు చాలా కనికరం గలవాడు, చాలా కనికరం గలవాడు. దయచేసి గమనించాలి, నిన్ను అసహించుకోడాయన. ఏ రోజు కూడా నీ గురించి ఇంకొకళ్ళకి చెప్పే ప్రయత్నం కూడా చేయడు ఆయన. నిన్ను అసహించుకోడు. ఆయన వాక్యం సెలవిస్తాది, తన వద్దకు వచ్చు వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడు అని చెప్తాడు. మనల్ని త్రోసివేసే దేవుడు కాదు. మనుషులు ఒక్కొక్క పర్యాయం మనల్ని త్రోసేయచ్చు. మీ భర్త మిమ్మల్ని త్రోసేయచ్చు, మీ భార్య మిమ్మల్ని త్రోసేయచ్చు. నా ప్రభు ఎప్పుడు త్రోసివేయడు. నా జీవితంలో నేను ఎరిగింది ఎన్నో పర్యాయాలు దేవునికి దుఃఖాన్ని కలిగించే మాటలు, చేష్టలు, క్రియలు నా జీవితంలో వచ్చాయి. కానీ ప్రభు త్రోసివేయలేదు. ఆయన పాదాల చెంత మోకరించి క్షమించమని ప్రాధేయపడి ప్రార్థిస్తే ఆయన తిరిగి తన గుండెలకు నన్ను హత్తుకొని, నా కుమారుడివి నీవు, నేను నిన్ను క్షమించాను, ఇక మీదట తప్పు చేయొద్దని సున్నితమైన మాటలతో, కఠినంగా కాదు, సున్నితమైన మాటలతో, మృదువైన మాటలతో మాట్లాడి నా హృదయంలో ఉన్న కఠినత్వాన్ని, నా హృదయంలో ఉన్న పాపము, దోషము, అపరాధాలు అంతా కూడా కడిగి పవిత్రునిగా జీవించటానికి ప్రభు కృప దయచేశాడు. నా జీవితంలో చేసిన కార్యమే ఇక్కడున్న ప్రతి వారి జీవితంలో చేయటానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. ఎవరిని తృణీకరించడు ఆయన. దయచేసి మనం అనుకోవచ్చు, నన్ను కూడా క్షమిస్తాడా అని. ఖచ్చితంగా నిన్నే కాదు, ఎంత ఘోరమైన పాపినైనా క్షమిస్తాడు ఆయన. ఎంత ఘోరమైన పాపినైనా క్షమిస్తాడు ఆయన. నా దేవునిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే క్షమాగుణం. నా ప్రభులో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే క్షమాగుణం. దైవ జనాంగమ, ఈరోజు నా ప్రభువా, మీరు యెరూషలేముకు వెళుతూ ఉన్నారు, నేను కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ అపవిత్రమైన జంతువు మీద దయచేసి, నాది జంతు స్వభావం, మనుష్య స్వభావం కాదు. జంతువుకి ఎన్ని పర్యాయాలు చెప్పినా జంతువు నేర్చుకోదయ్యా, జంతువు లోబడదయ్యా. దయచేసి గాడిద లాంటి స్వభావం నాది. నా జీవితాన్ని విడుదల కలిగించండి, నా జీవితంలో మార్పు కలిగించమని ఈరోజు నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన శ్రేష్టమైన రక్షణ వస్త్రమును నీకు కప్పి నీవు నడవటానికి దుస్తులు, బట్టలు పరుస్తారు. రక్షణ మార్గంలో నడుస్తూ వెళతావు.
నువ్వు వెళ్ళే మార్గంలో చిగురుతో కూడిన కొమ్మలు నరికి వేస్తారు. నీ జీవితం క్రీస్తుతో ఉంటే చిగురించడం ప్రారంభించబడతాది. నీ జీవితం చిగురించడం ప్రారంభించబడతాది. మోడు బారిన జీవితం పోయి చిగురించే జీవితం నీలో ప్రారంభమవుతుంది. దయచేసి గమనించవలసిన విషయం, ఓసారి మా పెద్ద పాప ఇంటి దగ్గరే అనుకుంటాను, ఓ చెట్టు ఎండిపోయింది. ఎండిపోతే మా పాప అనింది, దానికి ప్రార్థన చేసి నీళ్లు పోసినాను నాయన, మళ్ళా అది చిగురించింది అనని. నేను అన్నాను, ఊరుకోమ్మా, ఎండిపోతే ఏర్ల దగ్గర నుండి ఎండిపోతుంది అని అంటే, నమ్మునైనా నువ్వు, ప్రార్థన చేసి నీళ్లు పోసినాను, చిగురించి పూలు పోసింది, ఈసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు అడుగు చూపిస్తాను అని చెప్పింది. దేవుడు క్షమించే దేవుడు, ఎండిపోయిన మన జీవితాల్ని చిగురింపచేసే దేవుడు, నిరీక్షణ లేని మన జీవితాలలో నిరీక్షణను కలగజేసే దేవుడు. నా జీవితంలో ప్రయోజనమే లేదు అనుకుంటున్నటువంటి మన జీవితాన్ని ప్రయోజనకరంగా మార్చే దేవుడు. ఆ కృప కలిగిన దేవుడు ఈ రోజున మనల్ని విప్పి ఆయన దగ్గరికి తోలుకు రమ్మని అడుగుతూ ఉన్నాడు. మీకు తెలుసు దేనికి కట్టబడ్డారు, మీకు తెలుసు దేనికి కట్టబడ్డారు.